ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. యథార్థవంతులను దుర్మార్గమందు నొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును, యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుందురు. ఆమేన్. ఒక యథార్థవంతుని మీద, ఒక నిరపరాధి మీద మనము ఎప్పుడూ గోతులు అనేది తవ్వకూడదండి. అలా తవ్వితే ఏమవుతుందో తెలుసా అండి? దానియేలు ఏ దోషము చేయనివాడు, ఏ పొరపాటు చేయనివాడు, ఏ తప్పు చేయనివాడు, దేవుని కొరకు యథార్థంగా జీవించేవాడు దానియేలు. ఈ దానియేలు మీద కొంతమంది నిందలు మోపి చెరసాలకు వారు అప్పగించారండి. దానియేలుని తీసుకుని వెళ్ళిపోయి సింహాల బోన్లో పడవేశారు. అయితే దానియేలు దేవుని దృష్టికి యథార్థవంతుడు గనుక, నిర్దోషి గనుక ఆ సింహములు సైతము దానియేలు ఏమీ చేయలేదు. రాజు అడుగుతాడు, జీవముగల దేవుని సేవకుడమైన దానియేలు క్షేమమా అని అడిగితే, అయ్యా నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుంది గనుక ఈ సింహములు నాకు ఏ హానియు తలపెట్టలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే దానియేలు మీద నిందలు మోపి గోతులు తీసినటువంటి వారిని తీసుకొని వచ్చి తాను తవ్వినటువంటి గుంటలో తానే పడతాడు అన్నట్లుగా దానియేలు ఏ గోతులైతే వేశారో, దానియేలుని ఏ సింహాల బోనుతో పడవేశారో అదే బోన్లో నిందలు మోపిన వారిని వేస్తేనండి వారు అడుగుకు వెళ్ళక మునిపే సింహాల వాళ్ళు చీల్చి పడేసినాయట. గనుక ప్రియమైన వారారా, నిన్ను ఎవరైతే నీ ముందు బాగా ఉండి నీ వెనక గుంటలు తవ్వుతున్నారో, నిన్ను నిందిస్తూ అపహాస్యం చేస్తున్నారో వారు తవ్విన గుంటలలో వారే పడతారు. అయితే నీవేం చేయాలంటే యథార్థతని విడిచిపెట్టవద్దు. దానియేలు వలె దేవుని కొరకు నిలవబడము. నా యేసే నీ జీవితములో మేలు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుంటారని, యథార్థవంతుల మీద నిందలు వేసి నా తండ్రి గోతులు తవ్వినటువంటి వారు సైతము వారి జీవితము దుఃఖాస్పదముగా మార్చబడుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. మేము ఇట్టి కృపను పోగొట్టుకొనక యథార్థముగా జీవించి కడవరకు నీ కొరకు సాక్షులుగా నిలిచేదానికి మీరు మాకు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.